అయితే జరగవలసిన పని చూద్దాం. నేను దక్షయజ్ఞానికి బయలుదేరాను. దేవర్షులు, మునులు, బ్రహ్మ, విష్ణువు, సకల దేవతలు దివ్య వైభవంతో ఆ దక్షుడి యజ్ఞం జరుగుతుంది. సతి ఇలా పలికింది.
నిజానికి దక్షుడు సతీదేవిని, రుద్రభగవానుడిని అవమానించడానికే ఈ యజ్ఞాన్ని జరిపిస్తున్నాడు. ఆహ్వానం లేని యజ్ఞానికి మర్యాదలు ఇవ్వకపోవటమే కదా లక్ష్యం. సతీదేవి మాత్రం తన తండ్రి మీద గౌరవంతో ముందుగా పలకరించింది. తన తండ్రి అంతటి మూర్ఖుడని నాకు అప్పుడే అర్థమయ్యింది. రుద్రుడి మీద ద్వేషం, అహంకారంతో శివతత్వాన్ని ఎరుగని ఆ దుష్టుడి అజ్ఞానం స్పష్టంగా తెలుస్తున్నాయి. పిలవకున్న ప్రేమతో తన కూతురు వస్తే కనీసం రా తల్లి, నా బంగారు తల్లి అని ఆ హోమాన్ని సంతోషంగా ఆరంభించవలసింది. సాక్షాత్తు అమ్మవారి రూపమైన సతిని గుర్తించక ముఖం తిప్పేసుకున్నాడు. ఏదైనా సరే ఇంటికి వచ్చిన అతిథికి గౌరవ మర్యాదలు ఇవ్వటం సంస్కారం. కానీ ఒక్కరైనా సతీదేవిని పలకరించారా? లేదే, ముఖం తిప్పేసుకున్నారే. ఇంతటి అవమానం సాక్షాత్తు ఆ శక్తి భరించింది. కనీసం మొహమాటానికైనా పలకరించిన వారు లేరు. ఎంతటి బాధను ఆ తల్లి భరించిందో మరి. దక్షుడి అహం తెలియకనే తెలుస్తుంది. సాక్షాత్తు బ్రహ్మ తన తండ్రి అయినా సరే ఆ పరమేశ్వరుడిని సేవిస్తాడు. కానీ ఈ దక్షుడికి మాత్రం నా శివుడు మర్యాద ఇవ్వలేదు అని, నేను వచ్చినప్పుడు లేచి నిలబడలేదు అని బాధ. సమస్త విద్వాంసులు, ఋషులు, దేవతలు నన్ను గౌరవించారు. ఈ భూతనాథుడు బైరాగి మాత్రం నిల్చోలేదు అని ఏడిచాడు. అహంతో ఆ తండ్రిని నానా మాటలు అన్నాడు. ఆ స్వామి జ్ఞాన స్వరూపుడు దక్షుడి మీద కోపం కూడా చూపలేదు. అతని అహం అజ్ఞానానికి నవ్వుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు సతీదేవిని కావాలనే ఇంతలా బాధ పెడుతున్నాడు ఆ మూర్ఖపు దక్షుడు. సతీదేవి ఈ అవమానాన్ని భరించలేకపోయింది. తను ఇలా పలికింది, నన్ను దాక్షాయణి అని పిలుస్తారు. గొప్ప ప్రజాపతి ఈ దక్ష మహారాజుకి ముద్దుల కూతుర్ని అట. ఇవి పేరుకే కానీ నాకంటూ నా తండ్రి దగ్గర ఏ స్థానమూ లేదు అని నాకు ఈరోజు అర్థమయ్యింది. సతీ మాటలు దక్షుడిని చలింపలేకపోయాయి. సాక్షాత్తు కాళీమాత ఉగ్రమే సతీదేవి కన్నుల్లో కనిపిస్తుంది. ఇంతటి గొప్ప యజ్ఞానికి సకల దేవర్షులు విచ్చేశారు. ఒక్కరైనా రుద్రుడి గురించి అడిగారా? సకల పాపములు శివ అన్న నామస్మరణానికి పటాపంచలు అవుతాయి. కానీ ఈరోజు మీ అందరి అహం అజ్ఞానం మా తండ్రి గారి ఈ దక్షయజ్ఞం, ఈ వినాశనం మొత్తం నాకు కనిపిస్తున్నది. ఇది సృష్టిలోనే ఘోరమైన మలుపు. తన స్వంత కూతుర్ని కన్నీటికి కారణమైన తండ్రి నిజానికి తండ్రి ధర్మాన్ని పాటించని వాడే. అసలు నన్ను నా భర్తను ఎందుకు ఆహ్వానించలేదు తండ్రి? రుద్రభగవానుడు సమస్త లోకాలకి ప్రభువు, మంగళప్రదుడు. చాలు, నీ మాటలు కట్టిపెట్టు సతీ. ఏంటి ఆ రుద్రుడు మంగళప్రదుడా? నిత్యం భస్మాన్ని ధరిస్తాడు. ఆ పిచ్చి గణాలతో భూతాలతో తిరుగుతుంటాడు. జటలు వేసుకొని ఒక్కడే సంచరిస్తూ ఉంటాడు. పులి చర్మం అతని వస్త్రం, సర్పం అతని ఆభరణం. ఏంటి ఈ వేషధారణ? కనీసం మంచి చెడుకి కూడా తేడా తెలియదు వాడికి. రాక్షసులతో స్నేహం చేస్తాడు. ఏ ధర్మాన్ని అతను పాటించడు. ఏ వేదంలో ఉన్న కర్మకాండను అతడు ఆచరించడు చెప్పు. వీడు మంగళప్రదుడా? అమంగళప్రదుడు. ఆ విషయం కూడా అతనికి తెలియదు. మంగళం అమంగళం అని రెండూ ఒకటే అంటాడు ఆ భర్గుడు.
నేను చేసిన తప్పు ఏదైనా ఉంది అంటే అది మా నాన్నగారైన బ్రహ్మదేవుడి మాటలు విని నా కూతురిని ఆ పిచ్చి రుద్రుడికి ఇవ్వటమే. ఈ రోజు నా కూతురు నన్ను ప్రశ్నించడానికి సిద్ధమైంది. ఇది కూడా ఆ రుద్రుడి ప్రభావమే కదా. దక్షుడి అజ్ఞానం, అహం స్పష్టంగా తెలిసిపోయింది. అతను పలికిన ప్రతి పలుకు సత్యమే. కానీ అతను చూసే విధానమే సరికాదు. సృష్టిలో రెండుగా ఏమీ లేవు కదా. అన్నీ ఆ ఈశ్వరుడి నుండే వచ్చాయి. మరి ఆ శివుడే మంగళప్రదుడు కదా. అయితే ప్రత్యేకంగా అతని తత్వం, అతను ఏ పని చేసినా మంగళమే కదా. వేదాలే స్వామి నుండి వచ్చాయి. మరి ఆ స్వామి ప్రత్యేకించి వేదాలు చదవాల్సిన పని ఏమిటి? కర్మకాండ స్వామిని కదిలిస్తుందా? ఇవి అన్నీ శివతత్వమే కదా. భర్గుడు అన్నాడు కదా. అవును, భర్గుడే భైరవుడు కూడా, కాలభైరవుడు కూడా నా తండ్రి. దక్షుడి మాటలకు తల్లి సతీదేవి ఆగ్రహంతో ఇలా పలికింది. నా తండ్రి అయిన దక్ష, నీ అహంకారం, నీ పాపం, నీ అజ్ఞానం ఇవి అన్నీ అంతమవ్వవలసిన సమయం ఆసన్నమైనది. నీ చావుని నువ్వే తెచ్చుకుంటున్నావు. నీ కర్మ నాశనం అవ్వటానికి ఇదే ఆరంభం. ఈ దక్షయజ్ఞం వినాశనం చరిత్రలోనే, ఈ విశ్వంలోనే మర్చిపోలేని సంఘటన. ఇది నీకు గుణపాఠం చెప్తుంది. ఈ సభకు అజ్ఞానంతో వచ్చిన వారికి, రుద్రుడి నిందను ఆనందించిన వారికి, అందరి మూర్ఖులకు తగిన గతి తప్పకుండా పడుతుంది. తండ్రి, నీ ఈ పేరుతో నన్ను దాక్షాయినిగానే నేను జీవించాలని అనుకోవట్లేదు. నీ పుత్రికగా ఈ జీవితాన్ని గడుపను. నా రుద్రభగవానుని ఎదుట నేను నిలబడలేను. నా ఈ శరీరాన్ని త్యజిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ. సతీ మాటలు ఉగ్రం అందరినీ భయభీతులను చేశాయి. కానీ ఒక్కరూ మారు మాట్లాడలేదు. ఎందుకంటే అక్కడ ఆ దక్ష ప్రజాపతి ఆధీనంలోనే ప్రతి ఒక్కరూ ఉన్నారు. సతీదేవి అగ్నిగుండంలో కూర్చుంది. తన శక్తిని మూలాధారం నుంచి నిక్షిప్తం చేసి ఆజ్ఞాచక్రం వద్ద నిలిపి తన ప్రాణాలను విడిచింది. ఇది చూస్తున్న దక్షుడు సతీదేవిని ఆపనూ లేదు, తన కూతురి చావును ఆపడానికి ప్రయత్నించనూ లేదు. ఇలాంటి దుష్టబుద్ధి తండ్రిని చూసి నా మనస్సు విరిగిపోయింది. ఇతని కోపం రుద్రుడి మీద, కానీ సతీ తన స్వంత కూతురుని మర్చిపోయాడు చూడండి. నా మనసు చాలా భారంగా మారింది. ఏదో తెలియని బాధ నా శరీరం నుండి గుండెను వేరు చేసినట్టుగా ఉంది. బహుశా రుద్రుడు కూడా సతీమరణ వార్త వింటే ఇలాగే అవుతాడేమో. అంతకు మించిన క్షోభనే అనుభవిస్తాడు కదా. నిజానికి అసలు ఘట్టం ఇక్కడే ఉంది. వీరభద్రుడు రావలసిన సమయం ఆసన్నమైనది. వీరభద్రుడి ఆవిర్భావం జరగబోతున్నది. ఆ రుద్రభగవానుడి డమరుక శబ్దం ప్రళయాన్ని సృష్టించేలా ఉంది. సతీదేవి అలా అగ్నిలో తన ప్రాణాలను విడిచింది. నిశ్శబ్దం భరించలేని శబ్దం సృష్టించింది. అది ప్రళయం వచ్చే ముందు సంకేతమని నాకు అర్థమైంది. నేను జరుగుతున్న సన్నివేశాలను సాక్షిగా గమనిస్తున్నాను. నేను ఇక్కడ ఏదీ మార్చలేను కదా. నాకు ఆ అధికారం కూడా లేదు. నేను ధ్యానంలో కూర్చున్నాను. వీరభద్రుడి ఆవిర్భావాన్ని దగ్గర నుండి చూసే సాహసం నేను చేయలేను. అందుకని ఆ దృశ్యాలను నేను ఇలా వీక్షించసాగాను.
నారదముని సతీమరణ వార్తను రుద్రభగవానుడికి చెప్పాడు. ఆ స్వామి కన్నుల వెంట నీరు రాలేదు. చలనం లేని రాతి వలె ఆ స్వామి స్పందించాడు. నారదుడు అక్కడే జరిగిన ప్రతి సంఘటనను రుద్రుడికి వివరించాడు. ఆ శ్మశానవాసి భర్గుడు తన డమరుకాన్ని చేతబట్టి తాండవం చేస్తున్నాడు. ముల్లోకాలకు ప్రతిధ్వనిస్తున్నాయి ఆ శబ్దాలు. ఆ స్వామి కాలి ధూళి సైతం వణుకు పుట్టిస్తున్నది, ప్రళయాన్ని సృష్టించేలా ఉంది. రుద్రభగవాని రుద్రం కోపం తీవ్రస్థాయికి చేరుకుంది. తన జటను పెట్టి నేల మీద విసిరి కొట్టాడు. ఆ జట రెండు ముక్కలుగా అయ్యింది. ఒక ముక్క వీరభద్రుడిని సృష్టించింది, మరొకటి కాళీమాతను పుట్టించింది. ఇప్పుడే పుట్టిన పసివాడికి ఆకలి వేసినట్టు వీరభద్రుడు కోపంతో ఊగిపోతున్నాడు. స్వామి, నా కర్తవ్యాన్ని వివరించండి అని ఆ రుద్రభగవానుడిని అడిగాడు. ఆ స్వామి జరిగిన దారుణాన్ని అతనికి వివరించాడు. ఆ దక్షుడిని చంపటమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతని అహం అంతటి నీచానికి దిగజారింది మరి. అది చివరికి ఆ దక్షుడిని కూడా దహించేస్తుంది. వీరభద్రుడి రూపం అతి భయంకరం. వెయ్యి చేతులు, ప్రతి చేయి ఆయుధమే మరి. అతని చిటికెన వేలు సైతం పాశుపతాస్త్రమే. రుద్రగణాలతో నందీశ్వరుడితో ఈ వీరభద్రుడు ఆ దక్షయజ్ఞానికి పరిగెడుతూ వెళ్తున్నాడు. ఇక ప్రళయమే. ప్రతి రుద్రగణం పూర్తి శివతత్వంతో కోపంతో ఊగిపోతున్నాయి. శివుడి రూపమే కదా. ఈ ఉగ్ర రూపం ఆ దక్షుడు తట్టుకోలేడు. అతని అజ్ఞానం, ప్రాణం రెండూ చివరి శ్వాసకి వచ్చేశాయి. అతను ఇంకా దక్షుడి స్థావరానికి రాకముందే అతని అడుగుల చప్పుడికి అక్కడి దేవర్షులకి వణుకు పుట్టింది. అతని భీకర రూపానికి దేవతలు సైతం దిగ్భ్రాంతులకు గురి అయ్యారు. అతని భీకర గర్జనకు రాక్షసులు, అసురులు కూడా తమ నాయకుడు అనుకున్నారు. ఎంతటి విచిత్రమో కదా ఈ వీరభద్రుడి అవతారం. అతని అడుగు దక్షయజ్ఞంలో పడింది. అతను ఇలా అన్నాడు, ఓరి మూర్ఖ దక్ష, బయటకు రా. రుద్రగణాలు ఆ యజ్ఞంలో మూత్రం పోశాయి, చిందరవందరగా పాడు చేశాయి. అంతలో.